శుభ సాయంత్రం, అందరికీ నమస్కారం. చక్కగా శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయం పద్దెనిమిది శ్లోకాలు పఠించాను ఇప్పుడే. చాలా చక్కని శ్లోకాలు. జ్ఞాన కర్మ సన్యాస యోగమే నాలుగవ అధ్యాయం. ఈ నాలుగవ అధ్యాయంలో ఒకటి నుండి పద్దెనిమిది శ్లోకముల వరకు సగుణ పరమేశ్వరుని ప్రభావము, నిష్కామ కర్మ యోగము, దాని విషయము తెలుసుకున్నా. చూడండి, సగుణ పరమేశ్వరుని ప్రభావం, సగుణ చూసారా, ఉత్తమ గుణ రూపమే పరమేశ్వరుడు. ఆ ఉత్తమ గుణ రూపుడైనటువంటి పరమేశ్వరుని యొక్క ప్రభావము గురించి, నిష్కామ కర్మ విషయం, కర్మలు ఆచరించాలి. ఎలాంటి కర్మలు? నిష్కామ కర్మలు. అంటే ఎలాంటి లాభాపేక్ష, ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేనటువంటి కర్మలు మనము ఆచరించాలి. అందులో ఈ పద్దెనిమిది శ్లోకాలు, పద్దెనిమిది రత్నాలు, నవరత్నాలు అంటారు కదా, అట్లా పద్దెనిమిది నవరత్నాలను మించిన శ్లోకాలు ఈ నాలుగవ అధ్యాయంలో శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణుని చేత అర్జునునకు వివరింపబడినాయి. ఎంత చక్కగా, ఎంత విపులంగా వివరిస్తున్నప్పటికీ అర్జునునికి అనేక అనుమానాలు వస్తున్నాయి. మరి అనుమానాల నివృత్తి చేయాలి కదా శ్రీకృష్ణ పరమాత్ముల వారు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముల వారు నేను జన్మరహితుడను, చూడండి, నేను నిత్యుడను, సమస్త ప్రాణులకు ఈశ్వరుడను, అయినను నా ప్రకృతిని అధీనములో ఉంచుకొని నా యోగ మాయచే అవతరించుచూ ఉందును. నేను నా యొక్క యోగ మాయ చేత అవతరిస్తూ ఉంటాను, కానీ నాకు జన్మలుంటాయా? నేను నిత్యుడను, సత్యుడను, జన్మరహితుడను. చూడండి ఎలా ఉంది ఇది. ఒక రకంగా తాను జన్మరహితుడు అంటాడు, కానీ తాను అప్పుడప్పుడు భూమిపై అవతరిస్తుంటాను అంటాడు. ఎందుకు అవతరిస్తుంటాడు? ఈ శ్లోకం చూస్తే మనకు అర్థమవుతుంది. శ్లోకాన్ని చదివి భావాన్ని తెలుసుకుందాం.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. శ్రీమద్భగవద్గీతలో నాలుగవ అధ్యాయములో ఇది ఏడవ శ్లోకం. నేనెందుకు అవతరిస్తుంటాననే విషయాన్ని అర్జునకు వివరిస్తున్నాడు. ఇంకొకసారి ఈ శ్లోకాన్ని చదువుదామా? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. చూడండి, ఎంత చక్కగా తానెందుకు జన్మలెత్తుతూ ఉంటాడు, ఏ ఏ కారణము చేత జన్మలెత్తుతుంటాడు, ఈ జన్మ కారణమేమి, ఈ జన్మల రహస్యమేమి అనే విషయాన్ని తెలుపుతూ ఈ శ్లోకాన్ని చెప్పారు. ఓ భారత, ఈ శ్లోకం యొక్క భావము, ఓ భారత, ఎవరిని సంబోధిస్తున్నాడు శ్రీకృష్ణుడు? అర్జునుణ్ణి. ధర్మమునకు హాని కలిగినప్పుడు, చూసారా, ధర్మానికి ఎప్పుడైతే చెడు కలుగుతుందో, ఆపద వస్తుందో, కీడు కలుగుతుందో, కలిగినప్పుడును అధర్మము, ధర్మము ఆపదలో చిక్కుల్లో పడి అధర్మము పెట్టరేగిపోయినప్పుడు, ధర్మాన్ని చిక్కుల్లో పడేశారు చూసారా అని అధర్మము చాలా రెచ్చిపోతుంది. అధర్మము పెచ్చు పెరిగిపోతున్నప్పుడును నన్ను నేనే, నన్నెవ్వరూ కోరే పని లేదు, నన్ను నేనే సృష్టించుకుంటాను, సృజించుకుంటాను. అనగా సాకార రూపములో, అంటే నేను నిరాకారుడను, నిరంజనుడను, నిర్గుణుడను అయినా తప్పదు, ధర్మ పునరుద్ధరణ చేయుటకు, అధర్మాన్ని అణిచివేయుటకు నేను నన్ను నేనే సాకార రూపమున అవతరిస్తూ ఉంటాను. అది కూర్మావతారం కానీ, వరాహావతారం కానీ, నరసింహావతారం కానీ, పరశురామ అవతారం కానీ, వామనావతారం కానీ, శ్రీరామావతారం కానీ, శ్రీకృష్ణావతారాన్ని కానీ, వీటిని నేనే సృష్టించుకొని భూమిపై జన్మిస్తూ ఉంటాను. అంతేకాదు, ఈ లోకమున నేను సాకారుడనై అవతరించి ధర్మ సంస్థాపన, ధర్మ పునరుద్ధరణ, అధర్మాన్ని అణిచివేసి చేస్తూ ఉంటాను. అది నా కర్తవ్యము. ఈ విషయాన్ని అర్జునునకు ఎందుకు తెలుపుతున్నాడంటే, అర్జునునకు ఈ యొక్క జ్ఞాన కర్మ భక్తి యోగముల గురించి వివరించవలసి వచ్చినప్పుడు జ్ఞానం అనేది చూడు సాంఖ్యయోగములో చెప్పాడు, తరువాత కర్మయోగంలో చెప్పాడు. ఇప్పుడు ఈ సాంఖ్య కర్మ భక్తి యోగములను మూడింటిని కలిపి నాలుగవ అధ్యాయములో వివరిస్తూ ఉన్నారు శ్రీకృష్ణ పరమాత్ముల వారు. ఎలాంటి కర్మలు చేయాలని చెప్తున్నాడు? నిష్కామ కర్మలు చేయి. అలా చేస్తే అలాంటి వారు జ్ఞానులుగా గుర్తించి వాళ్ళను నేను నాలో చేర్చుకుంటాను. కాబట్టి నీవు కూడా ఈ యుద్ధము చేయుట వలన ఏమి ఫలము అని ఆలోచింపక, ఆ తెలుసుకోవాలని ఆశించక నీ కర్తవ్య కర్మను, నిష్కామ కర్మను ఆచరింపుము. శుభం భూయాత్.